ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసిన ఈ ఇంట్రో మీకు నచ్చితే మీరు కూడా మీ పేరుతో ఇలాంటి ఇంట్రోను తయారు చేయాలనుకుంటే కింద డెస్క్రిప్షన్లో ఇంట్రో ఎలా తయారు చేయాలి అని ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ను మీరు ఓపెన్ చేయండి. సో అందులో ఇంట్రోస్ ఎలా తయారు చేయాలో వీడియో ఉంటుంది, మీరు కూడా చూసి నేర్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైరెక్ట్గా విషయంలోకి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ మనము ఈ జియో యొక్క ఉచిత మొబైల్ వెనుకున్న కొన్ని నిజాల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వాటిలో ముఖ్యంగా మూడు పాయింట్లు. ఆ మూడు పాయింట్లు ఏంటో ఒక్కొక్కటిగా చూద్దాం. ఫస్ట్, మనం తీసుకోబోతున్న ఫోన్ ఉచితమేనా? రెండవది, ఒకవేళ మనం పదహైదు వందలు పోయినా పర్వాలేదనుకుంటే ఈ ధర వర్తిస్తుందా? మూడు, అసలు ఫ్రీ అని చెప్పి ముందుగా సెక్యూరిటీ అమౌంట్ కలెక్ట్ చేయడానికి గల కారణం ఏమిటి? ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మూడు విషయాల గురించి మనం చర్చించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ పాయింట్కి వద్దాం. ముందుగా ఏంటంటే ఫ్రెండ్స్, ముందు మనం తీసుకోబోతున్న ఫోన్ ఉచితమేనా? ఎందుకంటే పదహైదు వందల రూపాయలు కట్టి మొబైల్ తీసుకుంటున్నాం. మూడు సంవత్సరాల తర్వాత మొబైల్ తిరిగి ఇస్తే డబ్బులు వెనక్కి ఇస్తారంటున్నారు. అంతా బానే ఉంది, కానీ పెద్ద కంపెనీలు ఏవి క్లియర్గా చెప్పవు కదా. కింద చిన్న అక్షరాలతో కండిషన్స్ మే అప్లై అని ఉంటుంది. ఆ కండిషన్ ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి మొబైల్ డ్యామేజ్ అయినా, లేక మొబైల్ పని చేయకపోయినా, లేక మొబైల్ బిల్ పోగొట్టినా మొబైల్ని వెనక్కి తీసుకోవడం జరగదు. సో డబ్బులు కూడా వెనక్కి ఇవ్వరనమాట. అది. ఇక రెండోది, అసలు ఇప్పుడున్న జనరేషన్లో మూడు సంవత్సరాల కంటే ఎక్కువగా ఏ ఫోన్ అయినా మనం వాడగలమా? అది డ్యామేజ్ కాకుండా వాడగలమా? అది సాధ్యమవుతుందా? కష్టం కదా, చాలా కష్టం. సో వీటిలో ఏ ఒక్క ప్రాబ్లం జరిగినా కూడా మన డబ్బులు వెనక్కి రావు, మొబైల్ ఉచితం కాదు. ఫ్రెండ్స్, ఇక రెండో విషయం ఏంటంటే, ఒకవేళ మనం పదహైదు వందల రూపాయలు పోయినా పర్వాలేదనుకుంటే ఈ ధర ఈ మొబైల్కి వర్తిస్తుందా? అయితే ఇప్పటి వరకు జియో అందించిన సమాచారం మేరకు ఇందులో ఉన్న ఫ్యూచర్లను బట్టి పదహైదు వందల రూపాయలకి ఈ ఫోన్ని హ్యాపీగా కొనవచ్చని కొన్ని టెక్నికల్ వర్గాలు చెప్తున్నారు. అయితే ఇక్కడ జియో బల్క్గా మొబైల్స్ని మ్యానుఫ్యాక్చర్ చేపిస్తుంది కాబట్టి సగానికి సగం లాభం కంపెనీకి అయితే ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ బిజినెస్ కూడా చాలా బాగుంటుంది, మనకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మూడో విషయం ఏంటంటే, అసలు జియో ఫ్రీ అని చెప్పి ముందుగా సెక్యూరిటీ అమౌంట్ కలెక్ట్ చేయడానికి గల కారణం ఏంటి?
ఫ్రెండ్స్, అసలు విషయం అంతా ఇక్కడే ఉంది. మన దేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే టాప్ టెన్లో ఒకరైన వాళ్ళు మన రిలయన్స్ సంస్థ వాళ్ళు. అలాంటి వాళ్ళ ప్లాన్ మామూలుగా ఉంటుందా? అదిరిపోదు. కారణం ఏదైనా సుమారు ఆరు నెలల పాటు దేశమంతటా ఉచితంగా ఫోర్ జీ వోల్ట్ డేటాను ఫ్రీగా ఇచ్చింది. అది ఎలా ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది అనే ఇప్పుడు పాయింట్ కాదు, కానీ అలా చేయడం వల్ల ఇప్పుడు జియోకి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. కాబట్టి ఇప్పుడు జియో ఏం చెప్పినా కూడా అది వరంలాగే ఉంటుంది. ఇది కూడా అంతే. డేటా ఆశ చూపించి మొబైల్స్ని బాగా సేల్ చేయాలనుకుంది జియో. అయితే అది అంతగా సక్సెస్ అవ్వలేదు. ఇప్పుడు కొత్తగా అతి తక్కువ వ్యయంతో మొబైల్స్ని తయారు చేయించి వాటిని సగం కంటే ఎక్కువ ధరకే అమ్ముతున్నారు. అయితే ఇక్కడ ఒకే ఒక్క ఆశాజనకం ఏంటంటే మనం మొబైల్ని తిరిగిస్తే మనకు డబ్బులు ఇస్తాను అని చెప్పడం. ఫ్రెండ్స్, ఒక ఉదాహరణ, జియో అందించిన సమాచారం ప్రకారం దాదాపు వంద మిలియన్ అంటే పది కోట్లకు పైగానే యూజర్స్ ఉన్నారు. అందులో సగం మంది అనగా ఐదు కోట్ల మంది ఈ మొబైల్ని కొన్నా కూడా ఒక్కసారిగా విత్ ఇన్ డేస్లో ఏడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు బిజినెస్ జరుగుతుంది. ఇది చిన్న విషయమా? వచ్చిన అమౌంట్ని ఊరికే ఉంచుతారా? వాళ్ళ రేంజ్లో వాళ్ళ స్టైల్లో పది పర్సెంట్ పైగానే ఇంట్రెస్ట్లకు బిజినెస్ చేస్తారు. సో ఈ విధంగా మూడు సంవత్సరాలు బిజినెస్ చేస్తే వాళ్ళ ఇన్కమ్ ఎలా ఉంటుందో ఊహించండి. సో దాని నుండి వచ్చే లాభంలో మీ అమౌంట్ను మీకు తిరిగి ఇవ్వడం పెద్ద విషయం అయితే కాదు. అంతేకాకుండా మూడు సంవత్సరాల పాటు జియో నెట్వర్క్ని ఉపయోగిస్తూ రీఛార్జులు కూడా చేస్తుంటాం. ఇది ఇంకా లాభదాయకమైన విషయము వాళ్ళకి. మన ఇండియన్ ఆర్బీఐ రూల్ ప్రకారం వస్తువు లేకుండా అమౌంట్ డిపాజిట్ చేయడం నేరం. కాబట్టి మనకు మొబైల్ని ఇస్తూ సెక్యూరిటీ అని చెప్పి డబ్బులు తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఏది ఏమైనా కూడా కట్టె విరక్కుండా పాము చావకుండా జియో ప్లాన్ అదుర్స్ అనే చెప్పాలి. ఇటు మనకు అటు కంపెనీకి కూడా లాభపడుతూ ఇతర నెట్వర్క్ల కంటే ముందుకెళ్తూ జియో తీసుకున్న మంచి ఎకనామికల్ ప్లాన్ ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే బిజినెస్ అంటే ఇదే, ఇదే బిజినెస్. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ టాపిక్ పై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో ఎంటర్ చేయండి. మీకు ఈ టాపిక్ నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకుంటే డిస్లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టాపిక్స్ని మీరు చూడడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటున్నాను. చూస్తూనే ఉండండి tech Siva YouTube channel. This is Shiva signing off. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.